విజయనగరం జిల్లా పోలీసు పారదర్శకంగా పోలీసు కానిస్టేబుల్ ఉద్యోగ నియామక ప్రక్రియ. విజయనగరం జిల్లా SP Vakul Jindal IPS stipendiary police constable ఉద్యోగ నియామకాలకు సంబంధించి ప్రాథమిక రాత పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకు జిల్లాలో చేపట్టిన పిఎంటి మరియు పీఈటీ పరీక్షల ప్రక్రియ డిసెంబరు 30న ప్రారంభమైందని జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. డిసెంబరు 30న ప్రారంభమైన పిఎంటి మరియు పీఈటీ పరీక్షలకు 600 మంది అభ్యర్థులు హాజరు కావాల్సి ఉండగా 321 అభ్యర్థులు మాత్రమే పిఎంటి మరియు పీఈటీ పరీక్షలకు హాజరయ్యారన్నారు. నియామకాల ప్రక్రియ వేకువజామున 4 గంటల నుండి ప్రారంభమైందన్నారు. పోలీసు నియామకాల ప్రక్రియను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ స్వయంగా పర్యవేక్షించారు. అభ్యర్థులకు ముందుగా హాల్ టికెట్స్ను పరిశీలించి పోలీస్ పెరేడ్ గ్రౌండ్లోకి అనుమతించారు. అనంతరం అభ్యర్థుల విద్యార్హతలు, రిజర్వేషన్లు, వయస్సు నిర్ధారించే ధ్రువపత్రాలను పరిశీలించి అన్ని సర్టిఫికేట్స్ సక్రమంగా ఉన్న అభ్యర్థులకు మాత్రమే బయోమెట్రిక్ తీసుకుని పిఎంటి పరీక్షలను అనుమతించామన్నారు. ఆధునిక సాంకేతిక నైపుణ్యం కలిగిన డిజిటల్ ఎక్విప్మెంట్స్ వినియోగించి అభ్యర్థుల ఎత్తు, ఛాతీ విస్తీర్ణం కొలతలు నిర్వహించి అర్హత సాధించిన అభ్యర్థులకు పీఈటీ పరీక్షలను అనుమతించారు. అభ్యర్థులకు ముందుగా 1600 మీటర్ల పరుగును నిర్వహించి నిర్దిష్ట సమయంలో పరుగును పూర్తి చేసిన అభ్యర్థులకు 100 మీటర్ల పరుగు, లాంగ్ జంప్ నిర్వహించారు. ఈ ఈవెంట్స్లో విజయం సాధించిన అభ్యర్థుల ఒరిజినల్ సర్టిఫికెట్స్ను కంప్యూటర్లలో నిక్షిప్తం చేసి పీఈటీ పరీక్షలలో ఉత్తీర్ణులు అయినట్లుగా మెమోరాండంను జారీ చేస్తున్నట్లుగా జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ఎంపిక ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా, నిష్పక్షపాతంగా ఆధునిక సాంకేతికతను వినియోగించి సీసీ కెమెరాల పర్యవేక్షణలో జరుగుతున్నాయన్నారు. ఉద్యోగాలు కల్పిస్తామని మాయమాటలు చెప్పి మోసగించే వ్యక్తుల పట్ల అభ్యర్థులు అప్రమత్తంగా ఉండాలని, అటువంటి వ్యక్తుల మాటలు నమ్మి మోసపోవద్దని అభ్యర్థులకు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ సూచించారు. ఈ నియామక ప్రక్రియలో అదనపు ఎస్పీ పి సౌమ్యలత, ఏఆర్ అదనపు ఎస్పీ జి నాగేశ్వరరావు, డిఎస్పీలు universe M Veerakumar, S Bapuji, TN Srinivasarao, K Thomas Reddy, AO P Srinivasarao, పలువురు సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, పీఈటీలు మరియు ఇతర పోలీసు అధికారులు, పోలీసు కార్యాలయ ఉద్యోగులు పాల్గొని ఎంపిక ప్రక్రియ సజావుగా జరిగే విధంగా విధులు నిర్వహించారు.